తాళ్లపూడి మండలం janasena పార్టీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుచేతనంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తాళ్లపూడి మండలంలో జన సైనికులకు ఏ రకమైనటువంటి లబ్ధి ప్రభుత్వ పరంగా అధికారికంగా ఏ రకమైనటువంటి లబ్ధి కూడా మా జన సైనికులకి వీర మహిళలకి జరగట్లేదు. కలిసి అయితే పనిచేస్తున్నాం, అలాగే మేము కలిసి పనిచేస్తున్నాం, వాళ్ళు కలుపుకోవాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేమందరం కూడా తెలుగుదేశం బీజేపీతో కలిసే జన సైనికులందరూ కూడా పనిచేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మాకు గుర్తింపు లేనటువంటి పరిస్థితి ఆసన్నమైంది. మరి ఇలాంటి దాన్ని మన పార్టీ పరంగా ఏ రకంగా దాన్ని మరి తట్టుకోవాలో ఆవేదన పడుతున్నారు ఈ రోజున జన సైనికులందరూ కూడా. దాని మీద మరి మా దగ్గర పట్టణం kovvur పట్టణం, మరి రూరల్ మండలం అయినటువంటి kovvur రూరల్, అలాగే చాగల్ మండలానికి సంబంధించి వారంటూ మరి కూటమి తరపున ఏమీ మాకు ఇవ్వకపోయినప్పటికీ మాకు ఇచ్చినటువంటి పర్మిషన్లో వారికి నచ్చినటువంటి మా జన సైనికులకి అందరికీ కూడా నా దగ్గరది లాగి పంచి ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పుడు నా జన సైనికులకు వచ్చింది కాబట్టి సంతోషపడ్డాను. అదేవిధంగా ఇక్కడ మరి ఆరిక్రమలు దాటిన దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా గూటాల దగ్గర వరకు కూడా ఎన్నో ర్యాంపులు వచ్చినాయి. ఏ ర్యాంపులను కూడా తాళ్లపూడి మండలానికి తీరని అన్యాయం జన సైనికులు జరిగిందని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ మరి కూటమి ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుని వారు స్పందించి దయచేసి జన సైనికులందరికీ కూడా బ్రతుకు తెరువు కోసం అతి పేదవారందరూ కూడా జన సైనికుల్లోనే ఉన్నారు. మరి janasena పార్టీని గుర్తించి మరి అందరికీ కూడా తగు న్యాయం చేసి మరి ర్యాంపుల్లో మరి మా వాళ్ళందరికీ కూడా భాగస్వామ్యం కల్పించాలని చెప్పేసి janasena తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్పొరేషన్ వస్తుంది కదండి.
అలాగే అదేవిధంగా మరి కార్పొరేషన్ల విషయంలో కానివ్వండి, మరి సొసైటీల విషయంలో కానివ్వండి, మేము అడిగిన ఏది కూడా ఇది కాదులే ఇది కాదులే అని చెప్పి మరి బీజేపీ అడ్డు వచ్చిందని ఇలాగొచ్చిందని అలాగొచ్చిందని దాటవేసే ధోరణితో ఉంటున్నారు. మరి దాన్ని మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పేసి దయచేసి విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా.